నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేడి సంబంధిత ఆరోగ్య ప్రమాదాల కారణంగా పీక్ అవర్స్లో సూర్యరశ్మికి దూరంగా ఉండాలని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రజలను హెచ్చరించింది. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ సూర్యరశ్మికి ప్రత్యక్షంగా మరియు ఎక్కువసేపు బహిర్గతం కాకుండా హెచ్చరించింది. ముఖ్యంగా పీక్ అవర్స్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు వడదెబ్బ, వేడి అలసట, హీట్ స్ట్రోక్ మరియు కండరాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి డాక్టర్లు ఈ సమయాలలో సూర్యరశ్మిని నివారించాలని చెప్పి, అవసరమైతే నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పి కువైట్ ఆరోగ్య శాఖ అధికార ప్రతినిధి డాక్టర్ అబ్దుల్లా ఆల్ సనాద్ గారు సూచించారు. అధిక ఉష్ణోగ్రతల కారణంగా జూలై మొదటి 10 రోజుల్లోనే 33 మంది వేడి సంబంధిత అనారోగ్యాలకు గురయ్యారని చెప్పేసి, పిల్లలు, బీచులకు వెళ్లేవారు, వాటర్ స్పోర్ట్స్ ఔత్సాహికులు మరియు అవుట్డోర్ కార్మికులు ముఖ్యంగా హాని కలిగి ఉంటారని చెప్పేసి, వృద్ధులు కూడా అధిక ప్రమాదంలో ఉన్నారు. వారి యొక్క కుటుంబాలు హైడ్రేట్ మరియు చల్లగా ఉండేట్టుగా చూసుకోవాలి. మైకము, తలనొప్పి, వికారం, అధిక చెమట మరియు బలహీనత వంటి లక్షణాలు పర్యవేక్షించడం చాలా ముఖ్యమని చెప్పేసి, ఈ లక్షణాలు కొనసాగితే తక్షణ చర్య మరియు వైద్య సహాయం అవసరమని చెప్పి, ఈ మార్గదర్శకాలను అనుసరించడం వల్ల వేడి సంబంధిత అనారోగ్య ప్రమాదాలను తగ్గించవచ్చని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు కానీ, ఎవరైతే కువైట్లో నివసిస్తూ ఉన్న భారతీయులు ఈ యొక్క వేడి సంబంధిత అనారోగ్యాల వల్ల కలిగే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.